Welcome to SR7 TV news.
సత్యవేడులో ఘనంగా నారాలోకేష్ జన్మదిన వేడుకలు. నారాలోకేష్ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం. తిరుపతి జిల్లా సత్యవేడులో రాష్ట్ర IT, electronics శాఖ మంత్రి నారాలోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. నారాలోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని గురువారం టీడీపీ మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు నేతలు, పార్టీ శ్రేణులు లోకేష్ జన్మదిన సంబరాలను జరుపుకున్నారు. ముఖ్య అతిథులుగా టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు చంద్రశేఖర్, సమన్వయకర్త డాక్టర్ శ్రీపతి బాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ మండల అధ్యక్షుడు పరమశివం, జడ్పీ మాజీ వైస్ చైర్మన్ సుందర్ రామిరెడ్డి, లోకైరెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో సత్యవేడు పట్టణం గాంధీ విగ్రహం వద్ద పార్టీ శ్రేణుల మధ్య భారీ కేకును టీడీపీ పరిశీలకులు చంద్రశేఖర్ కట్ చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ పార్టీలో అంకిత భావంతో పనిచేసే వారందరికీ సముచిత స్థానాన్ని కల్పించడంలో మంత్రి నారాలోకేష్ ప్రాధాన్యత ఇస్తారన్నారు. అలాగే రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి అహర్నిశలు శ్రమించిన కార్యకర్తల సంక్షేమానికి పార్టీ కట్టుబడి ఉంటుందని ఇదివరకే మంత్రి లోకేష్ ప్రకటించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అనంతరం మంత్రి నారాలోకేష్ జన్మదినం పురస్కరించుకుని వికేఎన్ కళ్యాణ మండపంలో టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన కోఆర్డినేటర్ శ్రీపతి బాబు పార్టీ నేతలతో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం చూసుకోమే.
నారా లోకేష్ గారి నాయకత్వం, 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 నారా లోకేష్ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారు వర్ధిల్లాలి.
చంద్రబాబు లోకేష్ వర్ధిల్లాలి.
మంత్రివర్యులు, యువ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి జన్మదినం సందర్భంగా సత్యవేడు మండలంలో కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడానికి యువతలు, విద్యార్థులైతే మహిళలు కూడా ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. ఇప్పుడు సుమారుగా 100-150 మంది రక్తదానానికి హాజరవుతున్నారు. ఇదంతా ఎందుకంటే నారా లోకేష్ బాబు మీద, చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం గవర్నమెంట్ మీద యువతకైతేమి, విద్యార్థులకైతేమి, నాయకులకైతే, కార్యకర్తలైతే అందరికీ నమ్మకం ఉంది. కాబట్టి రక్తదానం చేయాలంటే అంత ఆషామాషి విషయంగా అందరూ చేయలేరు. అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేసి నారా లోకేష్ బాబు గారికి మేము ఘనంగా సత్యవేడు మండలం నుంచి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భాన్ని మాకు ఇచ్చిన సంతోషం.
ఈరోజు సత్యవేడు మండలంలో పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షతన, అదేవిధంగా ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ బాషా గారి సహకారంతో ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఆ రోజు మెడి ప్లస్ వారు నన్ను వచ్చి, అన్నా ఈ విధంగా సత్యవేడులో కూడా లోకేష్ బాబు బర్త్డే రోజు ఒక బ్లడ్ క్యాంప్ మనం పెడదామని అడిగితే నేను వెంటనే అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాం, ఇది మంచి ఒక ప్రోగ్రామ్ అని చెప్పి తెలియజేసి ఈ విధమైనటువంటి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినందుకు వీరిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన పార్టీ పరిశీలకులు చంద్రశేఖర్ నాయుడు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు సుందరరామరెడ్డి గారు కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం హైలైట్ కావడానికి ప్రధాన కారణం తెలియజేస్తున్నాను. మనం ఒక విషయం ఆలోచించాలి. ఆ రోజు మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసి యువతలో ఉత్తేజం రప్పించారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను తన కళ్ళారా చూసి వాటి పరిష్కారం దిశగా ఈ రోజు ఆయన అడుగులు వేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం గుర్తించాలి. గతంలో
నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాన్యశ్రీ మంత్రివర్యులు శ్రీ నారాలోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు సత్యవేడు మండల కేంద్రంలో అంగరంగ వైభవంగా ప్రజలందరి సమక్షాన, పార్టీ పెద్దల సమక్షాన చేసుకోవడం ఎంతో ఆనందదాయకం. లోకేష్ గారి జన్మదినం అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ పేద ప్రజలకు కానీ ఒక పండగ లాంటిది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఒక అరాచక పాలన నుంచి పారదోడడంలో పాదయాత్ర చేసి తన వంతు భూమికి పోషించిన నారాలోకేష్ గారి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజు అడుగడుగున అడ్డుకున్నారు లోకేష్ గారిని. పాదయాత్ర మొదలుపెట్టిన వారమో 2 వారాలు ఆపేస్తారనుకుంటే, కానీ ఎంత అవమానించినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కుర్చీని లాక్కున్నా, మైకును లాక్కున్నా అకుంఠిత దీక్షతో ఆయన తన పాదయాత్రని 3000 పైచిలు కిలోమీటర్లు చేసి పేద ప్రజల యొక్క కష్టాలని, పార్టీ కార్యకర్తల కష్టాలను విని వాళ్ళకి నేనున్నాను భరోసానిస్తూ ఏదైతే రెడ్ బుక్ ను అమలు చేస్తానని ఈ రోజు కూడా ఆ మాట మీద ఉన్నారు. కావున ఈ రాష్ట్రం అభివృద్ధి పథం చెందాలంటే తెలుగుదేశం పార్టీ రావాలని ప్రజలు కూడా మనకు ఒక ఘనమైన విజయాన్ని సమకూర్చారు. వచ్చిన 8 నెలల లోపే మనం సీసీ రోడ్లు అయితేనేమి, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి ప్రారంభించడం జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని ఇలాగే అమలు చేసుకుంటూ రాబోయే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ని చాలా ముందుకు తీసుకోవాలని అకుంఠిత దీక్షతో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, నారాలోకేష్ గారు అయితేనేమి ఆ విధంగా ముందడుగు వేస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం లాంటిది. ఈ రోజు మా యువ నాయకులు జన్మదినం మా తెలుగుదేశం పార్టీ పండగ లాంటిది. పెద్దలందరికీ నేను మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ రోజు లోకేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకొని సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా 83 నుంచి ఇప్పటి వరకు చాలా మంది ఉన్నారు. కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమంది పార్టీకి దూరంగా ఉండొచ్చేమో కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వారైతే ఇప్పుడు పెత్తనం చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో జరగదని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పార్టీని కనిపెట్టుకున్న వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది. పార్టీలు మారే వారికి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో చోటు లేదని అధిష్టానం ద్వారా మీకు తెలియజేస్తున్నాను.